ప్రవేశ ద్వారములు ఎన్ని రకాలుగా ఉంటాయి అనగా, ఏకస్యామపి శాలాయాం చత్వారహ్నం ప్రకీర్తతాం నివేశద్వార భాగాచ్చ కథ్యంతే శుభాశుభం ఉత్సంగో హీనబాహుశ్చ పూర్ణబాహుస్తదా పరః ప్రత్యక్షాయశ్చతుర్థశ్చ నివేశం పరికీర్తితం నివేశం పరికీర్తితం అని చెప్పారు. అనగా దీని అర్థమేమనగా, ఏ ఇంటికైనాను ద్వారాల నుంచి భాగములు 4 అనగా ఉత్సుంగ ప్రవేశము వచ్చేలాగా ఒకటి, రెండవది హీనబాహు ప్రవేశము, మూడవది పూర్ణబాహు ప్రవేశము, 4 ప్రత్యక్షాయము అని చెప్పారు. అందులో ఉత్సుంగము పూర్ణబాహు ప్రవేశము శ్రేష్టము అని తెలిపారు. ఉత్సుంగమనగా ప్రహరీ గేటుకు ఎదురుగా సింహద్వారం ఉండుట, పూర్ణబాహు అనగా ప్రహరీ గేటు నుండి కుడి చేతి వైపు తిరిగి ఇంటిలోనికి ప్రవేశించుట. ఈ రెండు మాత్రమే శ్రేష్టమని తెలియజేశారు. హీనబాహువు కానీ ప్రత్యక్షయము కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండరాదని మహర్షుల భావము.